కామన్గా మన ఇంట్లో ఎవరైనా పిల్లలు తప్పు చేస్తే మనం మందలిస్తాం, అది మన బాధ్యత. కొడుకు తప్పు చేస్తే ఖచ్చితంగా తల్లి కానీ తండ్రి కానీ మందలించడం అనేది ఒక బాధ్యతగా ఉంటుంది. ఒక రాజకీయ పార్టీలో ఒక ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థి కానీ, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కానీ, ముఖ్యమంత్రి కానీ, లేదా ఆ పార్టీ అధ్యక్షుడు కానీ, ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఒక తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా మందలించవలసిన బాధ్యత ఆ పార్టీ అధ్యక్షుని పైన ఉంటుంది. కానీ మన జగన్మోహన్ రెడ్డి మాత్రం దానికి డిఫరెంట్గా ఉంటారు. కారణం ఏంటి అంటే ఆయన మీద 32 కేసులలో ఆయన ముద్దాయిగా ఉన్నాడు కాబట్టి, ఆయన ఒక క్రిమినల్ అఫెన్స్ కలిగిన వ్యక్తి కాబట్టి, ఆయన ఎక్కువగా ఈ క్రిమినల్స్ని కానీ, లేదంటే ఈ ఎవరైతే అలిగేషన్ చేస్తారో రాష్ట్రంలో, ఎవరైతే ప్రజల్ని భయపడిస్తారో, ఎవరైతే అవినీతికి పాల్పడతారో అలాంటి వాళ్ళని ఎక్కువగా ప్రోత్సహించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గతంలో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఈ పల్నాడులో ఉన్న ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల నియోజకవర్గంలో ఆ ఈవీఎంలు పగలగొట్టిన కేసులో అతనికి రిమాండ్కి పంపిస్తే అతనికి వెళ్ళి పరామర్శించడం కాకుండా ప్రెస్ మీట్ పెట్టి అతనికి సపోర్టుగా మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా తప్పు చేసిన వ్యక్తిని మందలించాలి కానీ ఈ విధంగా సపోర్టుగా మాట్లాడడం ఏంటో ఒకసారి మన ఆంధ్ర ప్రజలు గమనించవలసి ఉంటుంది. సరే, దాన్ని పక్కన పెడితే గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నందిగామ సురేష్ కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, మరికొంతమంది వైసీపీ నాయకులు tdp పార్టీకి ఏదైనా కార్యాలయంలోనికి వెళ్ళి అక్కడ ఉన్న ఫర్నిచర్స్ని ధ్వంసం చేయడం, అక్కడ ఉన్న పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న వ్యక్తులని భయపెట్టించడం, ఇలాంటి నేరాలు చేసినందుకు ఇప్పుడు నందిగామ సురేష్ని అరెస్ట్ చేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి పరామర్శించడమే కాకుండా, సరే పరామర్శించారు, అది వాళ్ళ వ్యక్తిగత జీవితం, దాన్ని మేము పాయింట్ చేయడం లేదు. వాళ్ళని పరామర్శించడమే కాకుండా బయటికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని దూషించడం, ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రుల్ని దూషించడం, నందిగామ సురేష్ని అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పడం, అక్రమంగా జైలు వేశారు అని చెప్పడం, అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమన్నా అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి? అంటే మీ వాళ్ళు పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి మంగళగిరిలో ఉన్న tdp కేంద్ర కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేయడం వాస్తవం కదా? అక్కడ ఉన్న వ్యక్తుల్ని భయపెట్టియడం వాస్తవం కదా? అక్కడ ఉన్న అద్దాలని పగలగొట్టడం వాస్తవం కదా? అంటే మీరు తప్పు చేసినప్పుడు ఆ తప్పుని శిక్షించకుండా, తప్పుని తప్పు అని చెప్పకుండా, అంటే మీరు చేస్తున్న నేరాలను ప్రోత్సహిస్తే చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళు, అక్కడ ఉన్న కేబినెట్ మంత్రులు మంచోళ్ళు. మీ నేరాలను ప్రోత్సహించకపోతే చంద్రబాబు నాయుడు గారు అవినీతి పరులు, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారని చెప్తారు. మీరు గతంలో చెప్పాము మేము, మీరు హుందాగా రాజకీయాలు చేయండి, మీ వాళ్ళు తప్పు చేస్తే తప్పు అని ఖండించండి, అంతేగాని వాళ్ళు వెనకేసుకొని రావడము ఇది మన ఆంధ్ర రాష్ట్రంలో కరెక్ట్ కాదు అని చెప్పి నేను నా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని చెప్పారో ఆ మాటల్ని కూడా వెనక్కి తీసుకోవాలి అని చెప్పి నేను నా వీడియో ముఖంగా తెలియపరుస్తున్నాను.